ఒక ఏడు తాగుడైతే రెండో ఏళ్ళలో మారతాడు అనుకోవచ్చు. ఏకంగా 4-5 ఏళ్ల తాగుడు అనుకో, చెప్పి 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 నా పని అయిపోయింది, ఇక ఆయన మారడో సావడో సచ్చిందాకు వాడంతే అంటాడు. యేసు ప్రభు మారుస్తాడమంటే అబ్బాయి యేసు ప్రభు మారడు, వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు ఎందుకు మారుతాడు అన్నయ్య, దరిద్రుడైతే ఏడ మారుతాడు అని అంటా ఉంటారు. ఆశ ఉండదు, కార్యం జరిగిద్దన్న నిరీక్షణ ఉండదు. ఏది 2, 3, 4, 5 ఏళ్లకే. అలాంటిది 35 సంవత్సరాలుగా అతడు అక్కడ ఉన్నప్పటికీ నువ్వు స్వస్థపడగోరుచున్నావా అని యేసు ప్రభు అడిగినప్పుడు అతడు అన్న మాట చూసారా, ఏమన్నారు తెలుసా? అయ్యా బాగుపడాలని నాకు ఉంది, ఆ ఆశ అయితే నాలో చావల. ఇంకొకటి, బాగుపడతాను, ఏదో ఒక దినాన నా పరిస్థితి మారిద్ది, నా చరిత్ర మారిద్దన్న నిరీక్షణ కూడా నాకుంది, ఆ ఆశ కూడా చావల, ఆ విశ్వాసం కూడా నా దగ్గర ఉంది. ఏనాటికైనా నా పరిస్థితి మారిద్ది, ఏనాటికైనా మా పరిస్థితులు మారతాయి.